RRR రౌద్రం రణం రుధిరం ఈ సినిమాకు హరిహర వీరమల్లు సినిమాకు ఒక కామన్ కనెక్షన్ ఉంది. రెండింటిలో ఓ కామన్ సీన్ ఉంది. అదేంటో తెలుసా? హరిహర వీరమల్లుకు ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందన లభిస్తోంది. పవర్ స్టార్ Pawan Kalyan అభిమానులు తమకు సినిమా నచ్చిందని చెప్తున్నారు. సామాన్య ప్రేక్షకులు సినిమా సోసోగా ఉందని, సెకండ్ హాఫ్ బాగోలేదని విమర్శలు చేస్తున్నారు. అయితే కొందరు మాత్రం త్రిబుల్ ఆర్ సినిమా గుర్తు చేసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా క్లైమాక్స్ గురించి డిస్కషన్ జరుగుతుంది. ఎందుకు, ఏమిటి వంటి వివరాల్లోకి వెళ్తే త్రిబుల్ ఆర్లో వీరమల్లులో రెండింటిలో ఉన్న ఒక Common Point ఏంటి? ఈ వీడియోను పూర్తిగా చూడండి. మా ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. త్రిబుల్ ఆర్ సినిమా గుర్తుందా? ఓ బ్రిడ్జ్ మీద నుంచి చిన్న పాపను కాపాడడం కోసం Ram Charan, ఎన్టీఆర్ తాళ్ల సహాయంతో కిందకు దూకుతారు. ఇద్దరూ చేతులు కలుపుతారు. Same to same Harihara Veeramallu సినిమాలోనూ అటువంటి సీన్ ఒకటి ఉంది. త్రిబుల్ ఆర్లో Ram Charan, ఎన్టీఆర్ ఎలా అయితే చేతులు కలిపారో హరిహర వీరమల్లులో Pawan Kalyan, బాబీ డియోల్ అలాగే చేతులు కలుపుతారు. కానీ ఆ రెండు సినిమాల్లో క్యారెక్టర్స్ మధ్య డిఫరెన్స్ ఉంది. త్రిబుల్ ఆర్లో హీరోలు ఇద్దరు స్నేహితులైతే వీరమల్లులో ఈ ఇద్దరు శత్రువులు. అయితే ఆ సీన్ మీద విపరీతమైన ట్రోలింగ్ వచ్చే అవకాశం ఉంది. విజిబుల్ ఎఫెక్ట్ సీన్ వల్ల ఆ సీన్ కంటే ముందు సినిమా ఎండ్ చేసుంటే బాగుండేదని సైతం జనాలు అనుకుంటున్నారు. రెండో పార్ట్ కోసం ఆ ట్విస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదని అంటున్నారు. ఔరంగజేబు పాత్రలో బాబీ డియోల్ నటించారు. ఆయనతో Pawan Kalyan కాంబినేషన్ సీన్స్ ఉంటాయని అభిమానులు ఆశించారు. ఆ విషయంలో ప్రేక్షకులు తీవ్ర నిరాశ ఎదురైంది. సెకండ్ పార్ట్ కోసం అన్నట్టు ఇద్దరి మధ్య కాంబినేషన్ సీన్స్ దాచి ఉంచారేమో. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అమెరికాలో థియేటర్ల దగ్గర Pawan Kalyan అభిమానుల సందడి కోలాహలం కనిపించింది. దీంతో కలెక్షన్లు భారీగా రావడం గ్యారంటీ అని అర్థమవుతోంది.
ఇక కథ విషయానికొస్తే మచిలీపట్నం ఓడరేవులో బ్రిటిషర్ల దగ్గర నుంచి వజ్రాలు కొట్టేస్తాడు హరిహర వీరమల్లు. దోచుకున్న డబ్బును దాచుకునే అలవాటు అతనికి లేదు. ఎవరో ఒకరికి ఇచ్చేస్తాడు. రాబిన్ హుడ్ టైప్ అన్నమాట. వీరమల్లు గురించి తెలిసి తన దగ్గరకు పిలిపించుకుంటాడు చిన్న దొర. గోల్కొండ నవాబుకు తాను కప్పంగా కడుతున్న వజ్రాలను దొంగలించే పని అప్పగిస్తాడు. వీరమల్లు సాహసాలు చూసి దొర దగ్గర నాట్యకారిణి పంచమి ప్రేమలో పడుతుంది. తనను పంజరం నుంచి విడిపించమని కోరుకుంటుంది. వజ్రాలతో పాటు పంచమిని తస్కరించే సమయంలో గోల్కొండ నవాబు సైన్యానికి చిక్కుతాడు వీరమల్లు. అతన్ని చంపకుండా మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు దగ్గర ఉన్న కోహినూర్ని కొట్టేసి తీసుకొచ్చే పని అప్పగిస్తాడు. గోల్కొండ నుంచి ఢిల్లీలోని ఔరంగజేబు వరకు చేసిన ప్రయాణంలో వీరమల్లుకు ఎటువంటి ప్రమాదాలు, పరిస్థితులు ఎదురయ్యాయి? మళ్లీ పంచమి కలిసిందా లేదా? హిందూగా జీవించాలంటే జిజియా పన్ను కట్టి తీరాల్సిందే అని ఔరంగజేబు చేసిన శాసనం, ఆయన సైన్యం చేసిన దమనకాండ చూసి వీరమల్లు ఏం చేశాడు? వీరమల్లుకు అగ్రహారానికి సంబంధం ఏంటి? సనాతన ధర్మ పరిరక్షణ కోసం వీరమల్లు ఏం చేశాడు అనేది సినిమా చూసి తెలుసుకోవాలి.